కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేష. నెల్లూరు జిల్లా వింజమూరులో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామివారి బ్రహ్మోత్సవాలలో భాగంగా దేవస్థానంతో పాటు మెయిన్ రోడ్ వెంబడి ఏర్పాటు చేసిన లైటింగ్ సెట్టింగ్లను ప్రజలను అలరింపజేస్తున్నాయి. శుక్రవారం నుండి బ్రహ్మోత్సవాలకు శ్రీకారం చుట్టినట్లు దేవస్థానం వంశపారంపర్య ధర్మకర్తలు గణపం సుదర్శన్ రెడ్డి, గణపం వెంకటరమణారెడ్డి, దేవాదాయ శాఖ ఈవో బి మల్లికార్జున్ రెడ్డిలు తెలియజేశారు. బ్రహ్మోత్సవాల నేపథ్యంలో వింజమూరు రంగురంగుల విద్యుత్ కాంతులతో నూతన శోభను సంతరించుకుంది.
శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామి దేవస్థానం, వింజమూరు, నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. శ్రీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం శ్రీరామనవమి తరువాత రోజు కాకుండా తర్వాత రోజు మొదలవుతాయి. ఈ ఉత్సవాలు, నా పేరు గణపం సుదర్శన్ రెడ్డి, నేను వంశపారంపర్యం ధర్మకర్త. మా అన్నగారు గణపం రమణారెడ్డి గారు, ఈయన వంశపారంపర్యం ధర్మకర్త. మేమిద్దరం ధర్మకర్తలం. ఈ తొమ్మిది వందల సంవత్సరాల నుంచి వంశపారంపర్యంగా నడుస్తున్న ఈ చెన్నకేశవ స్వామి దేవస్థానం ఉత్సవాలు చాలా ఘనంగా ప్రతి సంవత్సరం జరుగుతాయి.
రామానుజాచార్యులు గారు ఈ దేవస్థానానికి పదకొండవ శతాబ్దంలో వేంచేశారు. అప్పటి నుంచి ఈ ఉత్సవాలు మొదలయ్యాయి. ప్రతి సంవత్సరం అంకులార్పణ, ధ్వజారోహణ, కొండమాను సేవ, హనుమంత సేవ, గరుడు సేవ, కళ్యాణోత్సవం, రథోత్సవము మరియు పారువేట అంటే వసంతోత్సవం ఏకాంత సేవతో ముగుస్తాయి. మాచర్ల, మార్కాపురం తర్వాత ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద చెన్నకేశవ స్వామి దేవస్థానము. అతి పురాతనమైన తొమ్మిది వందల సంవత్సరాల నుంచి ఈ దేవస్థానం ఇక్కడ కలదు. ఇక్కడ ఉత్సవాలు కూడా ఘనంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాలలో ప్రజలు ఉభయాలు కూడా గ్రామ ఉభయాల కింద జరుగుతున్నాయి. కొండమాను సేవ కొత్తూరు భక్తులు, హనుమంత సేవ పాతూరు భక్తులు, గరుడు సేవ నడుమూరు భక్తులు, కళ్యాణోత్సవం ఎర్రబల్లిపాలెం భక్తులు, రథోత్సవం నెల్లూరు వారు చెక్క గురు సత్యనారాయణ గారు, ఏకాంత సేవ గ్రామ ప్రజలు మొదలగు వారు. ధ్వజారోహణ మొదటి రోజు సోమిశెట్టి వెంకటశేషారావు గారు, అంకులార్పణ పాండురంగమన్నార్ స్వామి కుటుంబ సభ్యులు జరుపుతారు. ఈ ఉత్సవాలులో చాలా ఘనంగా కనీసం రథోత్సవంలో ఇరవై వేల మంది ప్రజలు పాల్గొంటారు. రెవెన్యూ వారు, పోలీసు వారు, డిపార్ట్మెంట్లు అన్నీ సహకరిస్తున్న వారు అందరికీ కృతజ్ఞతలు. అలాగే ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఇంతటితో.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ నైన్ డబల్.